ప్రభుత్వం కొంటాకి మీరు ఏ రకమైన ప్రణాళిక తయారు చేశారు? ప్రభుత్వం ఏమి ఏర్పాట్లు చేశారు మీరు? ఇంతకుముందు ట్రాన్స్పోర్ట్ పెట్టేవాళ్ళం, గన్నీ బ్యాగ్స్ ఇచ్చేవాళ్ళం, వాళ్ళకి హమాలీ ఇచ్చేవాళ్ళం. మా అధికారుల దగ్గరుండి అప్పుడు శాంపిల్స్ తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి మిల్లుకి పంపించే ఏర్పాట్లు కూడా ఆర్బీకే ద్వారా జరిగాయి. అవన్నీ కూడా లేవు కదా ఇప్పుడు. ఎవరికి అమ్ముకోవాలో తెలియని పరిస్థితి, ఎక్కడ అమ్ముకోవాలో తెలియని పరిస్థితి, దళారుల చేతిలో పోయి పడి మోసపోతా ఉన్నారు, అన్యాయం అయిపోతా ఉన్నారు. గ్రామాల్లో ధాన్యం బస్తాలు పెట్టేందుకు కూలీలు దొరకని పరిస్థితి. ముందుగానే హమాలీల్ని ఈ దళారీలు గుప్పిట్లో పెట్టుకుంటున్నారు. కనీసం ఇతను ఆర్బీకి గవర్నమెంట్ ద్వారా పంపించుకుందామని నేను ఏమైనా ఏర్పాటు చేసుకుందామంటే అతనికి ట్రాన్స్పోర్ట్ దొరికే పరిస్థితి లేదు, హమాలీ దొరికే పరిస్థితి లేదు, గన్ని బ్యాగ్స్ కూడా దొరకని పరిస్థితి కొలకుంది.